ఫుల్ హోప్స్ పెట్టుకున్నారు. అన్ని అస్త్రాలు వాడి పూర్తి స్థాయిలో అప్పర్ హ్యాండ్ సాధించే ప్లాన్ చేశారు. వారు వన్ సైడే అని కూడా ఫిక్స్ అయిపోయారు. అయితే హస్తం పార్టీకి చెప్పుకోదగ్గ ఫలితాలే వచ్చినా కొన్ని చోట్ల హంగులు అధికార పార్టీకి సవాలుగా మారాయి. ఏకంగా 36 మున్సిపాలిటీలు, 3 కార్పొరేషన్లలో ఏ పార్టీకి మెజార్టీ రాలేదు.
ఫుల్ హోప్స్ పెట్టుకున్నారు. అన్ని అస్త్రాలు వాడి పూర్తి స్థాయిలో అప్పర్ హ్యాండ్ సాధించే ప్లాన్ చేశారు. వార్ వన్ సైడే అని కూడా ఫిక్స్ అయిపోయారు. అయితే హస్తం పార్టీకి చెప్పుకోదగ్గ ఫలితాలే వచ్చినా కొన్ని చోట్ల హంగులు అధికార పార్టీకి సవాల్గా మారాయి. ఏకంగా 36 మున్సిపాలిటీలు, 3 కార్పొరేషన్లలో ఏ పార్టీకి మెజార్టీ రాలేదు. క్లీన్ స్వీప్ చేయాలనుకున్న హస్తం పార్టీ కొద్ది దూరంలోనే ఆగిపోయింది. హంగు వచ్చిన చోట మున్సిపాలిటీలను హస్తగతం చేసుకునేందుకు అధికార పార్టీ వ్యూహాలకు పదును పెడుతోంది. హంగులో కింగ్ ఎవరు? కీలకంగా ఉన్న చోట్ల బీఆర్ఎస్, బీజేపీ సపోర్ట్ ఎవరికి? కాంగ్రెస్ పార్టీ వేస్తున్న ప్లాన్లు వర్కౌట్ అయ్యేనా? పురపోరు ఫలితాలు వచ్చేశాయి. మేయర్, మున్సిపల్ చైర్మన్ పీఠాలపై కొన్ని చోట్ల క్లారిటీ కూడా వచ్చేసింది. మరికొన్ని చోట్ల మాత్రం మేయర్, మున్సిపల్ చైర్మన్ సీట్లు ఎవరి వశమవుతాయన్నది సస్పెన్షన్ కంటిన్యూ అవుతోంది. మేయర్, చైర్మన్ల ఎన్నికకు టైం దగ్గర పడుతున్న కొద్దీ అటు పార్టీల్లో ఇటు ఆశావాహుల్లో ఉత్కంఠ పెరిగిపోతోంది. అయితే హంగు వచ్చిన చోట మున్సిపాలిటీల్లో ఉన్న సిచ్యువేషన్స్ హస్తం పార్టీకి సవాల్గా మారాయి. అధికార కాంగ్రెస్ మెజార్టీ స్థానాలను కైవసం చేసుకోగా చాలా చోట్ల హంగు పరిస్థితులు ఇబ్బందికరంగా మారాయి. ఏ పార్టీకి పూర్తి స్థాయి మెజార్టీ రాకపోవడంతో అక్కడ మేయర్, చైర్మన్ పీఠాలను హస్తగతం చేసుకునేందుకు అధికార కాంగ్రెస్ ఎత్తుకు పైఎత్తులు చేస్తోంది. పార్టీ తరఫున గెలిచిన కౌన్సిలర్లు, కార్పొరేటర్లను ఇప్పటికే క్యాంపులకు తరలించారు కాంగ్రెస్ నేతలు. ఈ నెల 16న corporation mayor, deputy mayor, municipal chairman, deputy చైర్మన్లను ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఈలోగా హంగు వచ్చిన వాటిని కూడా తమ ఖాతాలో వేసుకునేలా పావులు కదుపుతున్నారు కాంగ్రెస్ లీడర్లు. హంగుల్లోనూ మనమే కింగ్ కావాలని పార్లమెంట్ ఇన్ఛార్జ్ మంత్రులు, సీనియర్ నేతలకు టాస్కులు ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. 116 మున్సిపాలిటీలకు, 7 కార్పొరేషన్లకు ఎన్నికలు జరిగితే 66 మున్సిపాలిటీలు, 4 కార్పొరేషన్లను కాంగ్రెస్ దక్కించుకుంది. ఇక హంగు వచ్చిన 36 మున్సిపాలిటీలు, 3 కార్పొరేషన్లపై గురిపెట్టింది అధికార పార్టీ. పూర్తిస్థాయి మెజార్టీ వచ్చిన మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో గెలిచిన వారిని మొదటగా క్యాంపుకు తరలించారు. ఈ నెల 16న జరిగే మేయర్, చైర్మన్ ఎంపిక వరకు కౌన్సిలర్లు, కార్పొరేటర్లు చేయి దాటిపోకుండా క్యాంపు రాజకీయం నడుపుతోంది. హంగు వచ్చిన మున్సిపాలిటీలపై స్పెషల్ ఫోకస్ పెట్టారు కాంగ్రెస్ పెద్దలు. సీఎం రేవంత్ రెడ్డి అయితే చాలా సీరియస్ ఎఫర్ట్ పెడుతున్నట్లు అధికార పార్టీ నేతలు చెబుతున్నారు. పార్లమెంట్ ఇన్ఛార్జీలు, మంత్రులు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో ప్రత్యేకంగా మంతనాలు జరిపారు. సాధ్యమైనంత వరకు మెజార్టీ చోట్ల కాంగ్రెస్ జెండా ఎగరాల్సిందేనని దిశానిర్దేశం చేశారు.